హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఈరోజు ఏప్రిల్ 26వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే మనకి గతంలో వచ్చేసి ఎవరికైతే రైతు భరోసా అస్సలు ఒక ఎకరం కలిగి ఉన్న వారు కూడా రాలేదో వాళ్ళ గురించి కూడా వచ్చేసి మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ ఒక శుభవార్త చెప్పడం జరిగిందండి. అలాగే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే కౌలు రైతులు అయితే ఉన్నారో సో వాళ్ళకు కూడా గతంలో వచ్చేసి మనకైతే హామీ ఇచ్చిన విధంగా ఏమైనా వస్తున్నాయా డబ్బులు అనేది చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో మనమైతే పాయింట్ టు పాయింట్ అన్ని విషయాలు మనమైతే మాట్లాడదాం. జస్ట్ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. అంతకుముందు మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరిట ఇప్పుడు రైతు భరోసాని మార్చేశారు. దాని కారణంగా వచ్చేసి మనకైతే డబ్బులు కూడా మార్పులు అయితే చేయడం అయితే జరిగింది. అది కూడా నోటి మాటల్లోనే, చేతుల్లో మాత్రం కాదండి. ఎందుకంటే మన తెలంగాణలో రైతు భరోసా పథకాన్ని దాదాపు జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభిస్తే జనవరి 27వ తారీఖు నుంచి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కదా, అందరికీ తెలిసిన విషయమే. 27వ తారీఖున అరెకరం కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో 3,27,000 మంది, సో వాళ్ళకి మాత్రమే ఆ రోజున డబ్బులు అయితే అందడం జరిగిందండి. మిగతా రైతన్నలకైతే అసలు ఈ రోజున కొంతమందికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో 4 రోజుల తర్వాత ఆ విధంగా చేసుకుంటే చేసుకుంటే మనకి ఇప్పుడు ఏప్రిల్ 26వ తారీఖు వచ్చినా సరే మన తెలంగాణలో కేవలం 4,700 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టిందండి ఈసారి మన ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళ మీద. యాక్చువల్గా ఎంత ఉండాలంటే మన తెలంగాణలో ఒక పంటకి 9,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని 2025-2026 బడ్జెట్ సమావేశంలోనే ఇదే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రపోజల్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇంతంత డబ్బులు అనుకున్న తర్వాత ఇంతే ఎందుకు ఇచ్చారంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చేసి మన తెలంగాణలో ఉన్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మనకి ఎక్కడ అప్పు పుట్టట్లేదు, డబ్బులు ఇవ్వడానికి అయితే రావట్లేదు అని చాలా వరకు అయితే చెప్తున్నారు కదా. సో వాటన్నిటి కోసం వచ్చేసి రైతులకు అన్యాయం చేయకుండా మళ్ళీ రైతు భరోసా ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో మే 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ 1 నుంచి 10 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అందియడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదు అనుకుంటున్నారో మనకి ఇప్పటి నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఎకరాల వారికి అయితే వస్తాయండి. ఆ లిస్ట్ అప్డేట్ కాగానే మన టెలిగ్రామ్ ఛానల్లో నేనైతే పెడతాను కాబట్టి మన టెలిగ్రామ్ ఛానల్కి అయితే మీరైతే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా?